Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ రీతిగా రావటానికి కారణం ఏమిటంటే, నిన్న కాల సమయంలో మరి ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతం బయలుదేరి వెళుతున్న విమానం లేక ఫ్లైట్ మరి అన్ఎక్స్పెక్టెడ్గా, అనుకోకుండా, ఊహించని రీతిగా ఏ కారణం చేత మరి అలా పైకి లేచిన ఆ యొక్క క్షణములోనే మరి ఫ్లైటు కిందకి మరి పడిపోవటం, ఆ పడిపోయిన ఆ యొక్క విమానం ఏ ప్రాంతమున పడిపోయింది అంటే ఒక క్యాంటీన్, ఆ క్యాంటీను పైన అలా పడిపోవటము, ఆ క్యాంటీన్లో ఉన్న ప్రజలందరూ కూడా మరి ఆ యొక్క విమానము ఫ్లైట్ పడిపోయిన ఆ పరిస్థితుల్లో ఫ్లైట్లో ఉన్నవారు, మరి అన్నం భోంచేయటానికి వెళ్ళిన క్యాంటీన్లో ఉన్నవారు అందరూ ఏమయ్యారు అయ్యా అంటే ఒకసారిగా ఊహించని రీతిగా చాలామంది మరి చనిపోయారు. ఇప్పటికీ మరి ఆ యొక్క పరిస్థితిని చూసినప్పుడు, ఆ పరిస్థితిని మనము మన చెవులకు వచ్చినప్పుడు తట్టుకోలేని పరిస్థితి. ఎందుకు ఏమిటి అంటే, మానవుడు మన పూర్వకాలాలలో పెద్దలు చెప్పిన మాట ఏంటంటే, దినదినము గండమయ్యా, జాగ్రత్త అయ్యా అని మాట్లాడారు. దినదినము గండం, గండములో మానవుడు మనిషి బ్రతుకుతున్నాడు అని మన పెద్దవాళ్ళు చెప్పిన మాట. అయితే ఇప్పుడు క్షణక్షణ గండములో బ్రతుకుతున్నారని మనుషుడు, మానవుడు బ్రతుకుతున్న రోజులు లేక గంటలు, క్షణాల పరిధిలోనే ఒక సెకండులోనే అంతా కూడా అయిపోతుంది. ఒకసారిగా విమానము అలా పడిపోవటము, ఆ పడిపోయే ఆ యొక్క స్థానము ఒక హోటల్ లేక ఒక క్యాంటీన్, ఒక భవనం. ఆ భవనం మీద విమానం పడిపోవటము, భవనములో ఉన్నవారు, ఆ ఫ్లైట్లో విమానములో ఉన్నవారు అందరూ కూడా ఊహించని రీతిగా చనిపోవటము, ఆ యొక్క సన్నివేశాలు, ఆ యొక్క సంఘటనలు చూసినప్పుడు ఆ మనుషుల కళేబరాలని తీస్తూ ఉన్నప్పుడు ఇప్పటికీ ఎంతో ఘోరం. అక్కడ ఉన్న వారిని మనము అడిగినట్లయితే వారు అంటారు, ఊహించని రీతిగా ఎవరు అనుకోలేదు ఇలా ఫ్లైట్. అక్కడ ఎయిర్పోర్ట్లో ఉన్నవారు కూడా చెప్పే మాట ఏంటంటే, ఏం జరిగిందో, ఫ్లైట్ మరి ఇంజిన్లో ప్రమాదం వచ్చింది, ఇంజిన్ చెడిపోయిందేమని రకరకాలుగా మాట్లాడవచ్చు. వెరసి ఎట్టకేలకి చిట్ట చివరికి ఏమైంది, ఏం జరిగింది అంటే ప్రాణ నష్టము సంభవించింది. ప్రాణ నష్టము ఎందుకు సంభవించింది? అది ఎవరి లోపము? ఫ్లైట్ తోలుతున్న వారి లోపమా, లేక ఎవరి యొక్క లోపము అనేదాన్ని చూసుకుంటే ఎవరికి వాళ్ళు చెప్పే మాట ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది, ఊహించని రీతిగా ఈ ఘోర ప్రమాదము ఏర్పడింది అని చెప్తారు. కొందరు వారి యొక్క టైము అక్కడ దాకానే ఉంది, అక్కడ దాకానే వారి టైము ఉంది కనుక ఈ రీతిగా వారు చనిపోయారు అని మాట్లాడతారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా వారి యొక్క అభిప్రాయాలని వ్యక్తపరుస్తూ ఉంటారు. ఈరోజు ఏం జరిగినా ఒక ప్రమాదము జరిగింది, ప్రాణ నష్టం జరిగింది. సుమారు కొద్ది మంది ప్రజలు ప్రాణ నష్టము, మనుషులు, మనము కొంతమంది ప్రజలని కోల్పోయాం, పోగొట్టుకున్నాం. ఈరోజు ఆ